नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर हूँ। आज की अहम खबर ये है कि आज ज़िला Kurnool Congress दफ्तर का डॉक्टर शैलजा नाथ जो साबिक वज़ीर हैं, उन्होंने दौरा किया। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि एनडीए हुकूमत जो मरकज़ में चल रही है वो Telugu Desam party के एमपीज़ के मदद से चल रही है, Andhra Pradesh के एमपीज़ के मदद से चल रही है। लिहाजा Telugu Desam party को चाहिए कि वो जो हुकूमत बैठी है बीजेपी एनडीए की, उस पर दबाव डालते हुए Andhra Pradesh को स्पेशल स्टेटस का दर्जा हासिल करना चाहिए और जितना हो सके उतना फंड्स हासिल करते हुए नए नए प्रोजेक्ट्स को जो है हासिल करना उनका मकसद होना चाहिए। साथ ही साथ उन्होंने कहा कि Ysrcp के भी राज्यसभा में 11 एमपीज़ हैं, जिसकी वजह से Jagan MOHAN REDDY हुकूमत पर दबाव डालकर स्पेशल स्टेटस और दीगर काम रियासत की हुकूमत के लिए, रियासत की तरक्की के लिए कर सकते हैं। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
ప్రతి దసరాకు పాత్రికేయులకు, మీడియా మిత్రులకు Congress పార్టీ ఆఫీస్ నుంచి
మేము దయచేసి మరొక్కసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారిని, వారి పార్టీని, వారి ప్రభుత్వాన్ని, కొత్తగా అధికారంలోకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారిని ఒక 2-3 విషయాలు కోరుకోవాలనుకుంటా ఉన్నాను. Andhra Pradesh రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల యొక్క అభివృద్ధి కోసం, సర్వతోముఖాభివృద్ధి కోసం మీరు పనిచేయాలి. ప్రత్యేకించి ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ రాజధానిగా ఉన్న Kurnool అభివృద్ధి గురించి మీరు పెద్ద ఎత్తున ఆలోచించాల్సిన అవసరం ఉంది. మా గుండ్రేవుల ఏమైంది? మా తుంగభద్ర మీద కట్టే డ్యామ్ ఏమైంది? మా హైకోర్టు బెంచో హైకోర్టు అదేమైంది?
అట్లా ఇక్కడ రావాల్సిన ఇనుప ఫ్యాక్టరీ ఏమైంది, ఐరన్ ఫ్యాక్టరీ ఏమైంది, పూర్తి స్థాయిలో పనిచేయని రైల్వే కోచ్ నిర్మాణ ఫ్యాక్టరీ ముందుకు పోతుందా పోదా, వీటన్నిటికీ సమాధానాలు చెప్పాలి. ఆ విధంగా పనిచేయాలని కోరుకుంటా ఉన్నాం. ఒక పెద్ద విజయం వచ్చింది కదా, మీరు ఏదో మేలు చేస్తామని చెప్తే నమ్మే మీకు అంత విజయాన్ని కట్టబెట్టారు ఈ ప్రాంతంలో. మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా, ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఎంపీల పైన ఆధారపడి ఉంది. ఆంధ్రప్రదేశ్ ఎంపీలు సహాయ నిరాకరణ చేస్తే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు అల్లకల్లోలం అయిపోతుంది. ప్రతిపక్షంలో ఉన్న జగన్ రెడ్డి గారికి 11 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఏ బిల్లు కూడా ముందుకు పోలేని పరిస్థితి ఉంటుంది. ఇది సరి అయిన సమయం. ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు Congress పార్టీ నాయకత్వాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన అన్ని పనులు సాధించుకోవడానికి తగిన సమయం అని మీకు తెలియజేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఆ రోజు ప్రకటించవచ్చు, ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అని చెప్పి ఉండొచ్చు, కానీ దాన్ని తిరిగి తెరిపించగలిగిన శక్తి సామర్థ్యాలు మీ చేతుల్లో ఉన్నాయి. ప్రభుత్వంలోనే ఉన్నారు బాబు గారు, పవన్ గారు, మీరిద్దరు కూడా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉందని చెప్పుకుంటా ఉన్నారు మీరు. కనుక ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక తరగతి హోదా మీరు సాధించే విధంగా ప్రయత్నం చేయాలి, సాధించాలి. జగన్ రెడ్డి గారు, మీకు మంచి అవకాశం వచ్చింది. రాజ్యసభలో మీ బలాన్ని చూపించి బెదిరించే అవకాశం వచ్చింది. ఉత్తరాంధ్ర రాయలసీమకు రావాల్సిన ప్రత్యేక ప్యాకేజ్, బుందేల్ఖండ్ తరహా ప్రత్యేక ప్యాకేజీని తెచ్చుకునే అవకాశం.